సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. ఈరోజు నేను రాసిన మరో కవితని వినిపిస్తున్నానండి. మీకు గనక ఈ కవిత నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలపండి. మరి కవిత విందామా? శీర్షిక పేరు కడసారి కోరిక. వినండి. కడసారి కోరిక. వెండికొండపై వెలసిన ఓ జటాజూటధారి, నీ పాదాలను మోస్తున్న ఆ కైలాస పర్వతం ఎంత పుణ్యం చేసుకున్నదో కదా. నిన్ను కల్లారా దర్శించగలిగిన ప్రమదగణాలు ఎంతటి అదృష్టవంతులు. సమస్త జీవులను సమదృష్టితో చూసే ఓ నీలకంఠ, రాక్షసులకు సైతం వరాలిచ్చిన భోలా శంకరుడివి. తుచ్చమైన ఈ మనిషి జన్మను ఎందుకు సృష్టించావు? లోకాన్ని కబలించిన బ్రహ్మరాక్షసులకు కూడా మోక్షాన్ని ప్రసాదించావు. మనిషిని మాత్రం మళ్ళీ మళ్ళీ ఎందుకు పుట్టిస్తున్నావు? రాక్షసుల కంటే చెడ్డవాడా మనిషి? సాక్షాత్తు జగన్మాత పార్వతినే మోహించాడు అంధకాసురుడు. వరాలిచ్చిన మహాదేవుడినే భస్మం చెయ్యాలనుకున్నాడు భస్మాసురుడు. రాక్షసులనే క్షమించగలిగిన మెత్తని మనసున్నవాడివి, మనిషిని క్షమించలేవా స్వామి? పద్నాలుగు లోకాలను పాలించే దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, ఋషులు, రాక్షసులు అందరూ మంచివారేనా? వాళ్లలో ఏ ఒక్కరికి చెడ్డ లక్షణాలు లేవా? పరాయి ఆడదాన్ని మోహించే ఒళ్ళంతా కళ్ళు కలిగిన ఇంద్రుడు ఏ పుణ్యకార్యం చేశాడు? శివదూషణ చేసి సతీదేవి మరణానికి కారణమైన దక్షుడిలో అన్నీ మంచి లక్షణాలే ఉన్నాయా? ఏ ఒక్క తప్పు చేయని దేవతలున్నారా? ఏ పాపము చెయ్యని రాక్షసులున్నారా? పాపపుణ్యాలు లెక్కగట్టే పరమాత్ముడివి, మనిషికి మాత్రమే ఈ శిక్ష ఎందుకు? అమృతాన్ని అమరత్వాన్ని అడగట్లేదు, స్వర్గాన్ని కోరుకోవట్లేదు. నీ చుట్టూ ఉన్న గాలిగానో, నీ పాదాల కింద ధూళిగానో, నువ్వు కూర్చునే బండరాయిగానో, నీ ఎదుట కనిపించే గడ్డి పరకగానో, నువ్వు ధరించే మాలగానో, పుష్పంగానో, ప్రాణం లేని ఏ వస్తువుగా అయినా సరే ఎప్పుడూ నిన్ను చూస్తూ నీ కళ్ళెదుటే ఉండే భాగ్యం కలిగించు. నీకోసం ఏ తపస్సు చేయలేని అశక్తురాలిని, గొప్ప గొప్ప పూజలు వ్రతాలు చేయలేని లోపాలు ఉన్న మనిషిని, కన్నీళ్లతో నీ పాదాలు కడుగుతూ భక్తితో నా మనసును నీకు నివేదిస్తున్నాను. నీ పాదాల మీద తలవాల్చి ఈ గుండె భారం తీరే వరకు ఏడవాలి. నీ అమృత హస్తాలతో నువ్వు నన్ను ఓదార్చాలి. నువ్వున్నావన్న ధైర్యంతోనే ఈ లోకాన బ్రతుకుతున్నాను. చచ్చాక నిన్ను చేరుకోవచ్చనే నా వెర్రి ఆశ. నీ నామాన్ని జపించడం తప్ప నిన్ను స్తుతించడానికి తగిన పాండిత్యం లేని అర్భకురాలిని. నా పాపాలను తప్పులను మన్నించి ఈ వెర్రి ఆశను తీర్చమని కడసారి కోరిక. అయిపోయిందండి. ఈ కవిత మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఇంకో మంచి కథతోనో కవితతోనో తప్పకుండా కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.